వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఈయన గెలిస్తే, ఈయన అభ్యర్థులు మున్సిపల్ ఎలక్షన్లో గెలిచినా కానీ, జడ్పీటీసీలు గెలిచినా కానీ ప్రజా ఆదరణతో గెలిచారని చెప్పి ఈయన మాట్లాడుకుంటాడు. అదే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గెలిస్తే రిగ్గింగ్ చేసి గెలిచారు, దౌర్జన్యాలు చేసి గెలిచారని చెప్పేసి ఈయన కళ్ళబుల్లి మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీ ఐదేళ్ల పరిపాలనలో తెలుగుదేశం పార్టీ మున్సిపల్ ఎలక్షన్లో నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టి చొక్కా ఇంపించేసిన దాఖలాలు మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను గెలుస్తానని నన్ను నడి రోడ్లో చొక్కా ఇప్పించేశారు. అటాటి నీచమైన పరిపాలన నీది జగన్మోహన్ రెడ్డి. సిగ్గు ఎగ్గు లేకుండా నీకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని ఈరోజు ఎలక్షన్లు జరిపిస్తూ ఉంటే నువ్వు సిగ్గు ఎగ్గు లేకుండా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని వేస్ట్ మాటలన్నీ మాట్లాడొద్దు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇంకా ప్రజాక్షేత్రంలో వైఎస్ఆర్సీపీ కావచ్చు, నీకు కావచ్చు, పుట్ట.